హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. సీరియల్ యాక్టర్ మధుబాబు ప్రియాంక నాయుడు రీసెంట్గా విడిపోయారనే వార్త నెట్టింట తెగ షికారులు అయితే చేసింది. అయితే దీనికి కారణం లేకపోలేదు. చాలా కాలం ప్రేమలో ఉండి పెద్దలను ఒప్పించి మ్యారేజ్ చేసుకున్న ఈ జంట సడన్గా వారి ఇన్స్టాలో ఒకరిని ఒకరు అన్ఫాలో చేసుకోవడం, అలాగే వారి పెళ్లి ఫొటోస్తో పాటు వీరిద్దరు కలుస్తున్న కొన్ని క్యూట్ ఫొటోస్ అన్ని కూడా డిలీట్ చేయడంతో ఇక వీరిద్దరు విడిపోయారంటూ చాలామంది భావించారు. వాస్తవానికి వీరిద్దరూ అఫీషియల్గా విడాకులు తీసుకోకపోయినా మనస్పర్ధల కారణంగా విడివిడిగానే ఉంటున్న తరుణంలో డిసెంబర్ ఇరవై ఏడున వీరిద్దరు వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా మధుబాబు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అయితే పెట్టారు. ప్రస్తుతం తెగ వైరల్గా మారింది. అదేంటంటే, మన ఇద్దరం సోల్మేట్స్, ఈ యూనివర్స్ మన ఇద్దరిని ఒక చోట చేర్చినందుకు నేను చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. ఇక నుంచి మన ఇద్దరం జీవితాంతం కలిసే ఉందాము. Happy anniversary my dear wife అంటూ పోస్ట్ అయితే చేశారు. ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ అందరూ కూడా మీ ఇద్దరిని ఇలా చూడడం చాలా సంతోషంగా ఉంది, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇలా జీవితంలో మనస్పర్ధలు వచ్చి విడిపోయిన తర్వాత మరలా కలిసి ఉండాలని ఒక అభిప్రాయానికి వచ్చిన వీరిద్దరికి హ్యాట్సప్ చెప్తూ మన ఛానల్ తరపున వీరిద్దరికి బెస్ట్ విషెస్ అయితే తెలియజేద్దాం.